Make My Baby Genius School.
మేము MMBG స్కూల్లో 1వ తరగతి చదువుతున్నాము. మేము 5వ తరగతి పుస్తకాన్ని చదువుతున్నాము.
తున్నాము. తరగతి తున్నాము.
మంచి బహుమతి.
బహుమతి
ఆ రోజు వియాన్ పుట్టినరోజు.
రోజు వియాన్ పుట్టినరోజు.
వియాన్కి అందరూ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారు, బహుమతి ఇచ్చారు.
వియాన్కు అందరూ శుభాకాంక్షలు ఇచ్చారు, బహుమతి ఇచ్చారు.
వియాన్కు వాళ్ళ మామయ్య ఒక బహుమతి తెచ్చాడు.
వియాన్కి మామయ్య ఒక్క బహుమతి ఇచ్చాడు.
వాళ్ళ మామయ్య
మామయ్య ఇదిగో వియాన్,
ఇదిగో వియాన్, నీకొక ప్రత్యేకమైన బహుమతి.
నేనొక్క ప్రత్యేకమైన బహుమతి.
వియాన్, ఏంటి మామయ్య?
ఏంటి మామయ్య? అబ్బో కథల పుస్తకాల.
అబ్బో కథల పుస్తకాలు. మామయ్య, అవునురా, నీకు పుస్తకాలంటే ఇష్టం కదా, నీవు కూడా
మామయ్య, అవునురా, నీకు పుస్తకాలంటే ఇష్టం కదా, నువ్వు కూడా పుస్తకాలు చదివి గొప్పవాడివి కావాలని.
పుస్తకాలు చదివి గొప్పవాడివి కావాలని.
వియాన్ పుస్తకాలు చదివితే గొప్పవాళ్ళవుతారా?
వియాన్ పుస్తకాలు చదివితే గొప్పవాడు అవుతావు.
మామయ్య పుస్తకాలు చదువుతుంటే చాలా హాయిగా ఉంటుంది, వినోదంగా ఉంటుంది మామయ్య.
మామయ్య పుస్తకం చదువుతుంటే చాలా హాయిగా ఉంటుంది.
సో చూసారు కదా, first class students fifth class text బుక్లో ఎంత బాగా చదువుతున్నారో. ఇప్పుడు మనం ఇండివిజువల్గా ఒక బాబుని తీసుకొని తను ఎలా చదువుతాడో చూసేద్దాం. Hi, what's your name?
Hi, Venkat Chetan Reddy,
Which class no?
first class,
What's your school name?
MMBG school.
Okay, ఇప్పుడు నువ్వు ఏం చదువుతావు?
మంచి బహుమతి లెసన్,
ఏ క్లాస్ లెసన్ అది?
5th class lesson.
చదువుతావా? చదువు.
మంచి బహుమతి. ఆ రోజు వియాన్ పుట్టినరోజు. వియాన్కు అందరూ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారు, బహుమతి ఇచ్చారు. వియాన్కి వాళ్ళ మామయ్య ఒక్క బహుమతి తెచ్చాడు. మామయ్య, ఇదిగో వియాన్, నేనొక్క ప్రత్యేకమైన బహుమతి. వియాన్, ఏంటి మామయ్య? అబ్బో కథల పుస్తకాలు. మామయ్య, అవునురా, నీకు పుస్తకాలంటే ఇష్టం కదా, నువ్వు కూడా పుస్తకాలు చదివి గొప్పవాడివి కావాలని.
వియాన్, పుస్తకాలు చదివితే గొప్పవాళ్ళవుతారా మామయ్య? పుస్తకం చదువుతుంటే చాలా హాయిగా ఉంటుంది, వినోదంగా ఉంటుంది. మామయ్య: నిజమే, వినోదంతో పాటు బోలెడు విషయాలు తెలుస్తాయి. మీకు తెలుసా, మన మహాత్మా గాంధీకి పుస్తకాలంటే చాలా ఇష్టం. తన ఆలోచనలను పుస్తకాలే ప్రభావితం చేశాయని ఆయన చెప్పేవారు. పుస్తక పాఠానికి ఎక్కువ సమయం వెచ్చించేవారు. The Kingdom of God is Within You అనే పుస్తకం తనని అహింస వైపుకు నడిపించిందని బాపూజీ చెప్పేవారు. తన అభిప్రాయాలు ప్రజలంతా చదివి తెలుసుకోవాలని గాంధీజీ ఎన్నో వ్యాసాలు, పుస్తకాలు రాశారు.
క్లాప్స్. సో చూసారు కదా, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఎక్కడైనా చూసారా మీరు ఫిఫ్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో చదవడం? వినడానికే చాలా ఫెంటాస్టిక్గా ఉంది. చాలా బాగా చదివాను నువ్వు.
మీ చిన్నారులను కూడా అలాగే తీర్చిదిద్దుకోవాలని అనుకుంటున్నారా? వెంటనే సంప్రదించండి Make My Baby Genius School, Tirupati 8886800095.